Hi hello everyone, welcome back to my channel A dishes and vlogs. First time నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, తీపి గుమ్మడికాయ కమ్యూనిటీలో పోస్ట్ చేశాను నేనైతే. ఇదేంటి అని చెప్పి గెస్ చేయండి అని ఎవ్వరూ గెస్ చేయలేదు. ఎవ్వరో ఒక్కరు గెస్ చేశారు, కాజు హల్వా అని. తనకి మేబీ కాజు మొత్తం పైన ఉండేసరికి అలా అనిపించవచ్చు. తీపి గుమ్మడికాయ హల్వా అండి. దాన్నైతే నేను ఏ విధంగా చేస్తాననేది చూసేయండి, ఓకేనా? అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గుమ్మడికాయనైతే నేను కట్ చేయలేదండి. ఎందుకంటే నాకు రీజన్ తెలీదు. చిన్నప్పటి నుంచి మా నాకు చాలా ఇష్టం ఇదంటే. మా అమ్మ ఎప్పుడైనా ఇంట్లో ఉన్నప్పుడు మా మదర్ ఏమంటారంటే, కట్ కట్ చేయి తొందరగా, చేసి తిందామంటే, హల్వా చేసి అంటే మా మదర్ ఏమంటారంటే, నాన్నమ్మ రాని, లేదంటే ఎవరైనా పెద్దవాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు, లేకపోతే ఎవరైనా చుట్టుపక్కల పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళతో కట్ చేయించి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మే అది వెనకాల నుంచి ఇలా విసిరేసి పగల కొడతారనుకుంటా. సరిగా అయితే తెలియదండి, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. నేను చిన్నగా ఉన్నప్పుడైతే మా ఇంటి పక్కన పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పైతే మా మమ్మీ మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి అని మాకు చెప్పైతే వెనకాల నుంచి అలా విసిరేస్తారు. తను సౌండ్ కూడా వినొద్దు అంటారు. రీజన్స్ అయితే నాకు తెలియదు, అది నిజమో అబద్ధమో కూడా నాకు తెలియదు. అలా చేస్తారు కాబట్టి నాకు ఎందుకులే అని ఆఫ్టర్ మ్యారేజ్ కూడా నేను ఎప్పుడు పగలగొట్టలేదు. మా అత్తయ్య ఉంటే తనతో పగలగొట్టించాను ఒకటి రెండు సార్లు. ఇంకా ఇప్పుడైతే నేనే ఇంకా మార్కెట్ ఆమెతో చెప్పి మీరే కట్ చేసి ఇవ్వండి అని చెప్పి తనతోనే కట్ చేయించుకొని తీసుకొచ్చానండి. అందులో ఏంటంటే కొంచెం నాకు సైడ్స్ ఎండిపోయినట్లు అనిపించింది. అది బాగుంటుందో బాగుండదో అని చెప్పి తనతోనే కట్ చేయించి తీసుకొచ్చాను నేను. తీసుకొచ్చి చూడండి, సీడ్స్ చాలా లావుగా ఉన్నాయి. దాని పీల్ కూడా రావట్లేదని చెప్పి పీలర్తో చాకుతోనే తీసేసాను మొత్తం. ఇలా పీల్ చేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు వాష్ చేసేసి ఇలా గ్రేట్ చేసుకోవాలండి. గ్రేట్ చేసి నేను తీసుకున్నది చిన్న కాయనండి, మే మ్యాక్సిమం హాఫ్ కేజీ ఉంటుందేమో అంతేనండి. చిన్న కాయ ఇలా గ్రేట్ చేసుకొని మొత్తాన్ని గ్రేటర్తో గ్రేట్ చేసుకుంటే మొత్తం ఇట్లా హల్వా చేయడానికి బాగుంటుందండి. నాకైతే ఇలా ఇష్టం. కొంతమంది అయితే దీన్ని పీసెస్గా దాని పైన పీల్ కూడా తీయకుండా పీసెస్గా కట్ చేసి బెల్లం వేసేసి అలా ఒక్కొక్క పీస్ జ్యూసీగా ఉంటుందని అలా తింటారు. నాకైతే అలా ఇష్టం లేదు. ఇలా హల్వా రూపంలో నాకు చాలా ఇష్టం, అలా బాగుంటుందని నేను ఎప్పుడు చేసినా అలాగే చేస్తానండి. ఇలా మొత్తం గ్రేట్ చేసేసుకోవాలి.
సీడ్స్ అండి కడిగి ఎండపెట్టండి. సీడ్స్ చాలా టేస్ట్గా ఉంటాయి, పైన పీల్ తీసేసి తింటే. ఇలా గ్రేట్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని మీకు ఎంతైతే గ్రేట్ చేసిన గుమ్మడికాయ గ్రేట్ చేసిన తురుము వచ్చిందో దానికి హాఫ్, ఇప్పుడు త్రీ కప్స్ వస్తే దాంట్లో వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం వేయండి. నాకైతే నేను నేను తురిమినదైతే వన్ కప్ వచ్చి ఒక ముప్పావు కప్పు వచ్చిందండి అంతే. అందుకని దానికి తగ్గట్టు నేనైతే త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లం వేశాను. బెల్లాన్ని కూడా సేమ్ అలాగే గ్రేట్ చేసుకుంటే మీకు మెజర్మెంట్ బాగుంటుంది అని చెప్పి, లేదంటే తీపి ఎక్కువగా తినేవాళ్ళు ఒక కప్ అయినా వేసేసుకోవచ్చు. నేనైతే మీకు మెజర్మెంట్ చూపించాలి అనే అనే నేను బెల్లాన్ని కూడా గ్రేట్ చేశాను, లేదంటే పగలకొట్టి కూడా వేసేయచ్చు, నో ప్రాబ్లం. ఇలా బెల్లాన్ని కూడా గ్రేట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత దానిలో నెయ్యి వేయండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత కాజు, బాదం, కిస్మిస్, మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కొంచెం ఘీలో రోస్ట్ చేసుకోండి. అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ముందుగా మనం గ్రేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి గుమ్మడికాయ, తీపి గుమ్మడికాయని. ఆ గ్రేట్ చేసిన దానిని నేను మీకు మెజర్మెంట్తో సహా చూపిస్తున్నాను. కొత్తగా ట్రై చేసే వాళ్ళకి, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందన్న విధంగానే చూపిస్తున్నానండి. చూడండి, వన్ కప్తో ఒక కప్పు చూడండి ముప్పావు కప్పు అయింది. ఒక కప్పు ఫుల్ అయిపోయి ముప్పావు కప్పు అయ్యింది. దానికి తగినట్లుగానే ఇది కొంచెం ఫైవ్ టెన్ మినిట్స్ నెయ్యిలో వేయిస్తే ఇది చూడండి మొత్తం కొంచెం లైట్ ఆరెంజ్ కలర్లో ఉన్నది కలర్ చేంజ్ అయిపోతుంది. చేంజ్ అయిపోయి ఇలా కొంచెం మెత్తబడుతుంది. ఆ టైంలో ఏం చేయాలంటే బెల్లాన్ని వేయాలి. ముప్పావు కప్పు బెల్లాన్ని వేసానండి నేను. త్రీ బై ఫోర్త్ ఒక కప్పు ఫుల్గా అయినా వేసుకోవచ్చు, తీపి ఎక్కువగా తినేవాళ్ళు. నాకు చాలా ఎక్కువ తీపి అనిపిస్తుంది అని చెప్పి నేను ఎంత అయితే వేసేసానండి బెల్లం. వేసేసి ఇంకా వాటర్ ఒక్క డ్రాప్ కూడా వాటర్ యూజ్ చేయలేదండి నేనైతే. వేసేసి జస్ట్ టూ త్రీ మినిట్స్ అలా ఉంచాను. బెల్లం వేసిన వెంటనే దానిలో నుంచి వాటర్ రిలీజ్ అవుతుందండి. కొంచెం వాటరీ వాటరీగా అయిపోతుంది. అయిపోయిన తర్వాత సిమ్ హోల్ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే పెట్టి ఉడికించండి. ఉడికించి కొంచెం ఇట్లా చేతులతో మనం టచ్ చేస్తే స్టిక్కీ స్టిక్కీగా మనకు అనిపించినప్పుడైతే బంద్ చేయండి. ఇంకా మొత్తం అలా హోల్ ప్రాసెస్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే పడుతుందండి కంపల్సరీ. ఇట్లా హోల్ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే పెట్టి కొంచెం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉడికించండి. మొత్తం ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి అయితే నేను కొంచెం ఎక్కువే వాడుతూ ఉంటానండి. ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి మళ్ళీ వేరొకసారి మిక్స్ చేసుకొని నేనైతే యాలకుల పౌడరు ఒక టేబుల్ స్పూన్ వేసానండి. యాలకుల పౌడర్ వేసేసి టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుందని. పౌడర్ లేని వాళ్ళు జస్ట్ యాలకులను కచ్చాపచ్చాగా దంచైనా వేసేయచ్చు, లేదు అంటే నార్మల్గా యాలకులైనా రెండు వేసేయచ్చు. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను యాలకుల పౌడరు. యాలకుల పౌడర్ కూడా వేసేసిన తర్వాత ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్లో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాజు, బాదం అవన్నీ వేసేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత సర్వ్ చేసుకొని తినండి. ఎంతో టేస్టీ తీపి గుమ్మడికాయ హల్వా రెడీ. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండోయ్.